అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. That is Islamic greeting. అందరూ అందరికీ పీస్ ఉండాలా అని ఆ గ్రీటింగ్తో మీకు అందరికీ ఒక మెసేజ్ ఇవ్వాలా అనుకుంటున్నాను. ఇది రాయచోటిలో సంబంధించిన జామే మస్జిద్, దానికి సంబంధించిన స్థలం. అది వక్ఫ్ ప్రాపర్టీ, అంటే దేవుడు ప్రాపర్టీ. అది ఎయిటీన్ సిక్స్టీ టూలోనే అది డిక్లేర్ అయింది ప్రా మస్జిద్ ప్రాపర్టీ అని. అది ఇవ్వాలా అని ఇవ్వాలా అని కోరుకున్నాను. లాస్ట్ గవర్నమెంట్కి కూడా, ఈ గవర్నమెంట్కి కూడా. లాస్ట్ గవర్నమెంట్లో సబ్ డివిజన్ అయింది, రెవెన్యూలో సబ్ డివిజన్ అయిన తర్వాత అది మాకు ఇవ్వ ఇవ్వాలా అని అప్పుడు సెల్ఫ్ స్టైల్ కమిటీ వాళ్ళు పోయి కోర్టుకి స్టేటస్ కో తీసుకొని వచ్చారు. స్టేటస్ కో తీసుకొని వచ్చిన తర్వాత అప్పటి నుంచి అట్లే ఉంది. స్టేటస్ కో అంతా లాంగ్ టైంలో ఉండదు. యాక్చువల్లీ సుప్రీంకోర్టు ప్రకారం, రూలింగ్ ప్రకారం అయితే six month, more than six month ఉండదు అది. కానీ ఇది మాకి సబ్జుడైజ్ ఉంది మ్యాటర్. మేము ఎట్లా దాంట్లో ఇది ఇంటర్ఫేర్ అవ్వాలా, ఎట్లా చేయ ఎట్లా చేయాలా అని. అది సబ్జుడైజ్ ఉండేటప్పుడే వెనక వాల్ కట్టుకున్నారు, ఎంత మొత్తం అది సర్కిల్ చేసి ఇది క్లీన్ చేసుకున్నారు. మాకి చిత్తే ఇచ్చేటప్పుడు సబ్జుడైజ్ అంటున్నారు, అది వాస్తవం కాదు. సబ్జుడైజ్ ఉంటే కూడా అది ఇవ్వచ్చు. సొల్యూషన్ ఇచ్చినాం మేము, రెండు సొల్యూషన్ ఇచ్చినాం. అడ్వకేట్ జనరల్ వచ్చి కోర్టులో నిలబడి ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్, మళ్ళా ఇక్కడ వక్ఫ్ డిపార్ట్మెంట్, రెండు గవర్నమెంట్ ఇన్స్టిట్యూటరీ బాడీస్. అది దాంట్లో ఈ ఈ బాడీ నుంచి ఆ బాడీకి ఇస్తున్నారు. గవర్నమెంట్ నుంచి గవర్నమెంట్కే పోతా ఉంది స్థలం. అది మాకు పర్సనల్గా అది రాసి ఇవ్వటం లేదు. అది అది అక్కడ గవర్నమెంట్ అనుకుంటే ఆ అడ్వకేట్ జనరల్ పోయి కోర్టులో చెప్పొచ్చు. అది అది చెప్తే ఇమ్మీడియట్గా కో అది కేసు సాల్వ్ అయిపోతుంది. ఒకటి. ఇంకోటి రెండో సొల్యూషన్ ఏం చెప్పినామంటే, అందరూ కలిసిమెలిసి థర్డ్ పార్టీ ఎవరు ఉన్నారు, అది సెల్ఫ్ స్టైల్ కమిటీ ఎవరు ఉన్నారు, కాలేజ్ బాడీ అని సెల్ఫ్ స్టైల్ కమిటీ వాళ్ళు సపోర్ట్గా గవర్నమెంట్ సపోర్ట్గా వచ్చారు. గవర్నమెంట్ సపోర్ట్కి వచ్చిన వచ్చినప్పుడు మేమేం చెప్తున్నామంటే, అందరూ ముగ్గురు కలిసి లేకుంటే ఇద్దరు కలిసి కాంప్రమైజ్ పిటిషన్ హైకోర్టులో వేసేస్తే ఇది ఒక్కసారి సెటిల్ అయిపోతుంది. Twelve point five one acre ల్యాండ్లో మేము ఎంత తీసుకుంటున్నాము? ఫోర్ ఏకర్స్ ఫోర్ ఏకర్స్ చిల్లర అట్లా ఉంది ల్యాండ్. అది అది అంతా మొత్తం సబ్ డివిజన్ అయిన తర్వాత కూడా ఇప్పుడు మాకు ఆపేసి, గవర్నమెంట్ వచ్చిన తర్వాత ప్రామిస్ చేశారు, మేము ఇస్తాము, ఖచ్చితంగా ఇస్తామని చెప్పారు. చెప్పిన తర్వాత సీఎం సార్ కూడా చెప్పారు, ఎలక్షన్ ముందు కూడా చెప్పారు, ఎలక్షన్ అయిన తర్వాత కూడా చెప్పారు, కానీ అది పక్కన పెట్టేశారు. అది ఎందుకు మాకి ఉన్నది ఒకటే స్థలం, దాని గురించి తీసుకొని మేము డెవలప్ చేసుకొని మా పిల్లల భవిష్యత్తు కోసం, వాళ్ళు ఎడ్యుకేషన్ కోసం, వాళ్ళు డెవలప్ కావాలా, సెల్ఫ్ సఫిషియెంట్ కావాలా అని ప్రయత్నం చేసి అది డెవలప్ చేసుకుందామని ప్లాన్ చేస్తున్నాము. దానికి అందరూ అడ్డపడుతున్నారు. అది మంచిది కాదు. I I think ఇది వేరే దా వేరే కొన్ని డెవలప్మెంటల్ ఇష్యూస్ ఉన్నాయి రాయచోటిలో. అది ముస్లింకి కూడా వస్తుంది, నాన్ ముస్లిం కూడా వస్తుంది. అది ఇట్లాంటి సమస్యలు మేము కూర్చొని ఒక బాడీ తయారు చేసుకొని అందరూ చేసుకోవచ్చు ఇది. కానీ అట్లా అట్లాంటి కూడా మా విషయంలో రావడం లేదు. ఇంకోటి మరీ ఇంకోటి ఒక మెసేజ్ ఇంకోటి మెసేజ్ ఏమంటే, స్టేట్ బైఫర్కేషన్ అయిన తర్వాత కొన్ని ఇన్స్టిట్యూషన్స్ తెలంగాణ స్టేట్లో మిగిలిపోయినాయి, కొన్ని ఇన్స్టిట్యూషన్ ఇంకా మాకు రాలేదు. ఇది అది రావాలా అని మేము కోరుతున్నాం. దాంట్లో government government Unani medical college గురించి మేము చెప్పిన తర్వాత స్థలం ఐడెంటిఫై అయింది. స్థలం ఐడెంటిఫై అయిన తర్వాత సిసిఎల్ఏకి అది ఫైల్ పోవాలా, ఫైల్ పోయిన తర్వాత అది క్యాబినెట్కి పోవాలా, క్యాబినెట్ అప్రూవ్ అయిన తర్వాత fifty crore rupees central government budget ఉంది ఇప్పుడు ఇవాళ అని తయారు ఉన్నారు వాళ్ళు ఇవాళ అని. అది త్రీ క్యాబినెట్ మీటింగ్ నుంచి పెండింగ్ ఉంది. అది ఎందుకు మీటింగ్ అది ఎందుకు క్యాబ్ అది ఇది పెండింగ్ ఉంది అంటే క్యాబినెట్ మీటింగ్ క్యాబినెట్లో రాలా క్యాబినెట్లో రాలా అంటున్నారు. ఇట్లాంటి విషయాలు ఉన్నాయి. ఇట్లాంటి విషయాలు చిన్న విషయాలు, ఇది చిన్న విషయం, గవర్నమెంట్కి ఏం పెద్ద విషయం కాదు, ఇది చేయొచ్చు. అది మేము ఇప్పుడు మీ మీడియా ద్వారా కోరుతున్నాం ఏమంటే, మా ఇది స్థలం గురించి అయితే, డెవలప్మెంట్ విషయాల గురించి అయితే అందరికి కలిసిమెలిసి అందరూ అందరికి ఉపయోగలాగా పడే చేసేది మేము చేద్దాం కలిసిమెలిసి అని మా మెసేజ్. ఇప్పుడు హానరబుల్ సీఎం సార్ దీనిలో ఇప్పుడు ముఖ్యమైన ఏమంటే ఇది ఇంటెలిజెన్స్ కావాలా. ఇప్పుడు మీ ఫాదర్ అయితే ఇక్కడ ఏం చెప్పేవాడు అంటే, ఇది పులివెందుల ఒకటి కన్ను, రాయచోటి ఒకటి కన్ను నాకి అని అన్నారు అన్నారు ఇంతకు ముందు. ఇప్పుడు ఈ కన్నుకి ఒక వాటరింగ్ అవుతా ఉంది, మీరు చూసుకొని నిల్వ ఇది సైలెంట్ అవ్వకూడదు, మీరు ముందుకు రావాలా, మాట్లాడాలా. ఇది మా మెసేజ్. वो जगन सार गवर्नमेंट एक मर्तबा मैं बताता हूँ किस्सा, वो जो है सब डिवीज़न होने के बाद से उसको जो है क्या करे हैं बोले तो कोर्ट में ले आके रख दिए हैं, उसको स्टेटस को ले लेके ला के रख दिए हैं। अब वो कौन लेके आए बोले तो सेल्फ स्टाइल कमेटी जो बनी है, सेल्फ स्टाइल की कमेटी में से कोई जाके लेके आए हैं, वो लेके आके जो है उसको रोक दिए हैं, सबजुडाइज कर दिए हैं मैटर। जब भी ऑनरेबल सी एम साहब के पास जाता मैटर सब जुडाइज है, हम कुछ भी नहीं कर सकते बोल के हाथ उठा देते हैं। उसका सोल्यूशन बता रहे हैं हम, कई एक मरतबा बताएं सोल्यूशन उसका, मगर वो बात हमारी जो है सी एम साहब तक नहीं पहुंचती है। ये सी एम साहब तक अगर हमारी बात पहुंची तो, या अगर सी एम साहब हमारे को बुला के बात करे तो हम तैयार हैं बात करके इसको हल करने के लिए। अब बिल्कुल मौका कम है, आप जो है इमीडिएटली हमारी बात सुन के ये करिए ताकि जो है यहाँ का वोट बैंक आपका ना टूटे बोल के हमारे को ये मैसेज हम देना चाह रहे हैं।
अच्छा, वो स्टेटस को लेकर इस वाले जब जगन सी एम होने के बाद देने के बाद स्टेटस को लाए हैं, तो स्टेटस को तो वन वीक टू वीक रहता टाइम। इतने दिन से आप चुपचाप रहो, आज धरना बैठे, क्या बात है? इलेक्शन आता है बोल को कैसा क्या
आज धरना धरना बैठे हैं बोल के नहीं है, ये धरना सब कोशिशें कर लेने के बाद धरने को बैठे हैं। हर जगह से कोशिश कर लिए हैं, यानी हमारे लोकल एम एल ए साहब के साथ में भी, लोकल एम पी के साथ में भी जो कोशिशें करे हैं वो कोशिश कामयाब नहीं हुए बोल के अब धरने पे आए हैं। अभी भी दो दिन पहले हमारे एम एल ए साहब से बात हुई, आप कुछ तो भी करते या लोगों से ये बिठा के कॉम्प्रोमाइज़ कराते बोल के हमारी बात हुई, तो उन्होंने जो है एक दिन का टाइम दे बोलो, आज तीन दिन हो गया, फिर उन्होंने कांटेक्ट में नहीं आए।